సాఫ్ట్వేర్ ఉద్యోగాలంటే కత్తిమీద సాములా తయారయ్యాయి. లక్షల్లో జీతాలున్నా మానసిక ప్రశాంతత లేకుండా టెకీలు అల్లాడిపోతున్నారు. ఇక ఏఐ ఎఫెక్టుతో ఉన్న ఉద్యోగం ఎప్పుడు ఊడిపోతుందో తెలియక సతమతమవుతూ టార్గెట్లు పూర్తి చేయడమేంటో కానీ ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవడమే పెద్ద టాస్కులా మారింది టెకీలకు. మరోవైపు అతి త్వరలోనే పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ కంపెనీలు ఉద్యోగులను తీసేస్తారన్న వార్తతో దినదిన గండమన్నట్టుగా వారి ఉద్యోగాల పరిస్థితి తయారయ్యింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఓ టెకీ మాత్రం జాబ్లో చేరిన మొదటి రోజే రిజైన్ చేసి బయటికొచ్చేశాడు. ఇక అతనికి ఆ కంపెనీ ఇచ్చిన షాక్తో ఏం చెయ్యాలో తోచక ఏకంగా సోషల్ మీడియాను ఆశ్రయించాడు. దీంతో కొందరు నెటిజన్లు అతనిపై సానుభూతి వ్యక్తం చేస్తుంటే మరికొందరు మాత్రం న్యాయ సలహాలు ఇస్తున్నారు. ఇంతకీ టెకీ ఫస్ట్ డేనే ఎందుకు రిజైన్ చేశాడు? కంపెనీ అతనికిచ్చిన షాక్ ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఈ టెకీ స్టోరీలో ఎంటర్ అవ్వాల్సిందే. రిక్రూట్మెంట్, ఆన్ బోర్డింగ్ అంతా పూర్తయింది. అతను ఉద్యోగంలో కూడా చేరిపోయాడు. రోజంతా అక్కడే పనిచేశాడు. కానీ అతనికి ఆ సంస్థలో పనిచేయడం తనకు కుదరదేమో అనిపించింది. దీంతో అదే రోజు తన రిజైన్ లెటర్ ఇచ్చి వెళ్లిపోయాడు ఓ టెకీ. ఇంతవరకు బాగానే ఉంది. కానీ జాబ్లో చేరిన మొదటి రోజే రాజీనామా చేసినందుకు ఆ టెకీకి IT company పెద్ద షాకే ఇచ్చింది. 5 లక్షల పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ నోటీసులు జారీ చేసింది. దీంతో కంగుతిన్న టెకీకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఎవరితో తన సమస్యను షేర్ చేసుకోవాలో తెలియక తన పరిస్థితిని వివరిస్తూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టాడు. ఈ సమస్య నుంచి గట్టెక్కడానికి తనకు సలహాలివ్వాలని నెటిజన్లను వేడుకున్నాడు. ఆ IT కంపెనీలో చేరిన మొదటి రోజే తనకక్కడ పనిచేయడం కుదరదని అనిపించింది. అదే విషయాన్ని మేనేజ్మెంట్కు చెప్పి మానేశాడన్నాడు టెకీ. దీంతో ఆ విషయం అక్కడితో ముగిసిపోతుందనుకున్నాను. కానీ తను శాలరీ కానీ కంపెనీ వనరులు కానీ వినియోగించుకోలేదు కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదని అనుకున్నాడు. కానీ కంపెనీ నష్టపరిహారం పేరుతో నోటీసులు పంపించడంతో ఏం చెయ్యాలో అర్థం కావడం లేదని ఆ టెకీ రెడిట్లో పోస్ట్ చేశాడు. కంపెనీలో నోటీస్ పీరియడ్ మేరకు పనిచేయలేదు కాబట్టి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేసినట్టు తెలిపారు. అయితే టెకీ పోస్టుపై నెటిజన్ల నుంచి పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. ఉద్యోగికి శిక్షణ కోసం కంపెనీ డబ్బు చెల్లించని సందర్భాల్లో తొలి రోజు రాజీనామా చేసినా ఎలాంటి పరిహారం చెల్లించనక్కర్లేదని కొందరు చెబుతుంటే బాండ్ ఎన్ఫోర్సబుల్ కాదని మరికొందరు తెలిపారు. చట్టాలపై ఉద్యోగులకు అవగాహన లేకపోవడంతో కంపెనీలు రెచ్చిపోతున్నాయని కొందరు నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నోటరీ పేపర్పై ఉద్యోగి సంతకం చేస్తే మినహా ఆ బాండ్స్ చెల్లుబాటు కావని చెప్పుకొచ్చారు. నోటీసులను పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. చట్టబద్ధంగా కంపెనీ ఏం చేయలేదని టెకీకి భరోసా ఇచ్చారు. ఇక కొందరు నెటిజన్లు మాత్రం జాయినింగ్ లెటర్పై ఉద్యోగి సంతకం చేస్తే కంపెనీలకు చట్టపరంగా చర్యలు తీసుకునే హక్కుంటుందని అంటున్నారు. దీంతో పాపం ఆ టెకీ పరిస్థితి అయోమయంగా మారింది. ఏం చెయ్యాలో అతనికి అర్థం కావడం లేదు.